హలో ఫ్రెండ్స్, నిన్నంతా నైట్ అంతా కూర్చుని గివ్ అవే లిస్ట్ అయితే రాశాను. నేను ఎలా రాస్తాను అనేది మీకు డౌట్ కదా, చూడండి చూపిస్తాను చూడండి. యాక్చువల్గా దీన్ని ఎండలో పెడదాం అనుకున్నాను, ముందే పెట్టేస్తే మీకు సరిపోతుంది కదా. ఫస్ట్ కుండగా ఎవరైతే కామెంట్ చేశారో ఆ కామెంట్స్ అన్ని దీంట్లో రాసుకున్నాను. అంతకంటే ముందు ఇన్స్టాగ్రామ్ అనేది ఓపెన్ చేసి ఎవరైతే మనకి గివ్ అవే నెంబర్స్ రాశారో అది కూడా రాసుకున్నాను. అందులోంచి దీంట్లో కూడా పెట్టారనమాట, దాంట్లో దీంట్లో పెట్టారు. అవన్నీ కూడా నేను మొత్తానికి ఫిల్టర్ చేసేసి పెట్టుకున్నాను. సో కొంతమంది రెగ్యులర్గా కామెంట్ చేసేవాళ్ళు కొంతమంది, మనకి సైలెంట్గా చూసేవాళ్ళు కొంతమంది, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో పెట్టిన వాళ్ళు కొంతమంది. ఈ ముగ్గురిని ఫిల్టర్ అవుట్ చేసి, అంటే డూప్లికేట్ రాకుండా చూసి ఇలాగ ఒక్కరి నెంబర్ ఒకరు పేర్లు రాశాను, దాని కింద లైక్ నెంబర్ కూడా రాశాను లాటరీ టైప్లో. సో ఎవ్వరు ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదండి, ఇది జస్ట్ కేవలం లక్ డ్రా అంతే. అదేదో నాకు మీరు చాలా బాగా నన్ను మోటివేట్ చేస్తున్నారు కాబట్టి మన ఫ్యామిలీ కూడా 1,50,000 అయింది, ఇద్దాం అనుకుంటున్నాను ఎప్పటి నుంచో. సో నాకు ఒక వీడియో నెగిటివ్ వీడియో పెట్టాను కదా, దానికోసం చాలామంది పాజిటివ్గా నన్ను బాగా ఎంకరేజ్ చేశారని వెంటనే ఇచ్చేసాను అనమాట. యాక్చువల్గా నాకు ఇంకా నా దగ్గర డబ్బులు కూడా లేవు, ఇంకా మా వారిని అడిగి ఇచ్చాను, నాకు ఇంకా శాలరీ రాలేదు, తర్వాత చూసుకోవచ్చు అని చెప్పేసి నేనైతే ఇప్పుడు ఇస్తున్నాను అనమాట. నా ఆనందాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇందులో నేను చెప్పేది ఏంటంటే అసలు మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు, నేను ఎవరి పేర్లు బయటకు తీసుకురాను. ఎవరైతే విన్నర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా నేను స్పెషల్గా ఇన్స్టాగ్రామ్ పేజ్లో మెసేజ్ చేస్తాను. మీరు కూడా నాకు ఇన్స్టాగ్రామ్లోనే ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి, అంతేగాని వీడియోస్లో చెప్పకండి, మన వాళ్ళు ఫీల్ అవుతారన్నమాట, రాని వాళ్ళు ఉంటారు కదా. ఇది కేవలం లక్కీ డ్రా మాత్రమేనండి, అంతేగాని మీ మీద అభిమానం కాదు, అంటే అభిమానంతో ఇవ్వట్లేదు, లక్కీ డ్రా అంతే. నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను ఒక లక్కీ డ్రాలా తీస్తున్నాను, అంతేగాని మీరంటే ఇది కాదు, కొంతమంది అది కాదు. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
మొత్తం ఇంతమంది, ఓకేనా? ఇంతమందిలో ఈ ఒక్కరేమో అంటే డిఫరెంట్గా ఉంది కదా పేపరు, ఈ ఒక్కరు మాత్రమే మన సైలెంట్ వ్యూవర్స్ అన్నమాట, అది సారీ మెంబర్స్. వీళ్ళంతా ఏమో సైలెంట్గా చూసేవాళ్ళు, వీళ్ళంతా కామెంట్ చేసేవాళ్ళు. సో మొత్తానికి నేను నైట్ వరకు ఎంతమంది ఉన్నారో అంతమంది, ఇందులో 10 మందిని సెలెక్ట్ చేస్తాను. పేర్లు మాత్రం చెప్పను, ఎందుకంటే మనకి ఫైటింగ్స్ వస్తాయి ఎవరికైనా అంతే కదా. అయ్యో నా పేరు లేదు, నేను చూశాను కానీ నా పేరు లేదని కామెంట్స్లో పెడతారు, తర్వాత నన్ను బాధ పెడతారు, నేను బాధపడాలి, అంత అవసరమా చెప్పండి. ఇది జస్ట్ నా సాటిస్ఫాక్షన్ అంతేగాని మీరు చూస్తున్నందుకు బహుమతి కాదు. చాలా మంది కూడా కామెంట్ చేశారు, అక్క మీ వీడియోసే మాకు చాలా ఇంపార్టెంట్, మీరు ఇచ్చే గివ్ అవే కన్నా అని. సో నేనైతే పేర్లు చెప్పను. ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత విత్ ఇన్ 1 అవర్లో మీకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తాను, ఏమండి మీరు సెలెక్ట్ అయ్యారు, మీ డీటెయిల్స్ చెప్తే నేను అనుగారికి పంపిస్తానని చెప్పేసి నేను పంపిస్తాను అనుగారికి. మీరు డైరెక్ట్గా చెప్తే తను తీసుకోదు ఆర్డరు, అంటే ఫ్రీగా ఇవ్వదు, నేను చెప్తే ఇస్తుంది ఫ్రీగా, అంటే 80 రూపాయలు పే చేయాలి. అర్థమైంది కదండి. నేను పర్సనల్గా మీకు మెసేజ్ చేస్తాను. 1 అవర్ లోపు రాలేదు మెసేజ్ అంటే మీరు సెలెక్ట్ కానట్టు అనమాట. సో ఏం ఫీల్ అవ్వద్దు, ఇలాంటి ఇంకా ఇంకా చాలా వస్తాయి. మన ఛానల్ కొంచెం డబ్బులు వస్తే దాని మీద తీయొచ్చు, డబ్బులని కాదు కానీ నేను ఒక 5,000 మీకు కేటాయిస్తున్నాను అంటే 1,50,000 మంది వచ్చారు. అందులోంచి ఒక 5,000, 5 అనేది నా లక్కీ నెంబర్ అనమాట. 5,000 అయితే పెడుతున్నాను. 5 మందిని సెలెక్ట్ చేసుకుందాం అనుకున్నాను, కానీ 1,00,000 మంది కన్నా ఎక్కువ దాటేశారు కదా, 10 మందిని అయితే బాగుంటది. మరి 5 మంది అయితే అంత మందిలో 5 మంది అంటే ఎవరికి రావు కదా అని చెప్పేసి 10 మందిని సెలెక్ట్ చేసుకున్నాను. ఒక్క మీటర్ 160 రూపీస్, 3 మీటర్స్ ఎంత అవుతుందో మీరే ఆలోచించుకోండి. షిప్పింగ్ మీరే కాబట్టి నాకు ఆ 460 రూపాయలు అలా అవ్వచ్చేమో, ఓకేనా, ఇంకా ఎక్కువే అవ్వచ్చు. ఇదండి. సో ఇప్పుడు నేను కొన్ని తీస్తాను, ఓకేనా. ఇది వచ్చేసి ఆల్రెడీ నేను సెలెక్ట్ చేసిన మెంబర్స్ అనమాట. మెంబర్షిప్ అనేది మన ఛానల్కి చాలా ఇంపార్టెంట్. మీరు ఎవరైనా డౌట్స్ ఉంటే ఫస్ట్ వీళ్ళకి ఇంపార్టెంట్ ఇస్తాను. మెంబర్షిప్ నన్ను ఇష్టపడే వాళ్ళు మాత్రం మెంబర్షిప్ తీసుకుంటారు. వీళ్ళు నా ఫ్యామిలీలో బాగా దగ్గరున్న, అంటే నా ఫ్యామిలీలో ఇంకా దగ్గరున్న ఫ్యామిలీస్ అనమాట. వీళ్ళు చెప్పాలంటే ఎలా జాయిన్ అవ్వాలి అంటే సబ్స్క్రైబ్ పక్కన బటన్ మెంబర్షిప్ అని ఉంటుంది. దాన్ని ఓపెన్ చేస్తే నేను కేవలం 89 రూపీస్ మాత్రమే పెట్టాను. చాలా డబ్బులు ఉంటాయి కానీ 89, నాకు యూట్యూబ్ వచ్చేసి 40 రూపాయలు మాత్రమే ఇస్తుంది, ఓకేనా. దాంట్లో జాయిన్ అయితే వాళ్ళకి ఒక సింబల్ ఇస్తారు, స్టార్ సింబల్. నాకు మీరు కామెంట్ పెట్టగానే మీదే నా ముందుకు వస్తుంది అనమాట. అప్పుడు నేను తొందరగా రిప్లై ఇచ్చేస్తాను, వేరే వాళ్ళ గురించి ఆలోచించను. మీరు ఎదగాలి అనుకుంటే యూట్యూబ్ లో కానీ టైలరింగ్ లో కానీ ఏమైనా డౌట్లు వస్తే మీరు మెంబర్షిప్ తీసుకున్నారంటే ముందు నాకు మీదే వస్తుంది అనమాట. రోజుకి నాకు కొన్ని వందల వేలు రావలేండి, కొన్ని వందల్లోనే కామెంట్స్ వస్తాయి. మీ కామెంట్ ఎక్కడికో వెళ్ళిపోతుంది, అదంతా చూసరికి 4 రోజులు పడుతుంది. అలా కాదు, ఈ మెంబర్షిప్ కి సపరేట్ గా ట్యాబ్ ఉంటుంది నాకు. ఆ ట్యాబ్ ఓపెన్ చేస్తాను రోజు నైట్, మన వాళ్ళు ఏమైనా పెట్టారని. ఫస్ట్ మన టక్కుమని వాళ్ళకే ఆన్సర్ ఇస్తాను అనమాట. చూస్తే గనక హైలైట్ అవుతుంది, స్టార్ సింబల్ హైలైట్ అవుతుంది. సో వాళ్ళకి ఇది నేను పర్సనల్ గా వాళ్ళకి మెసేజ్ చేసి నేను డీటెయిల్స్ తీసుకుంటాను. ఎవరి పేర్లు బయటకు తీసుకురానండి, నేను చాలా జెన్యున్ గానే ఇస్తున్నాను, ఇందులో ఫేక్ ఏం లేదు. కావాలంటే లాస్ట్ లో వీడియో చూడండి, నేను ఎలాగ రాసాను ఏంటి అనేది చెప్తాను. నేను లాస్ట్ లో వీడియో చూడండి, నేను ఇవన్నీ ఎలాగ రాసాను, ఎలా మెన్షన్ చేసుకుంటూ రాసాను అని చెప్తాను. ఇది వచ్చేసి రెగ్యులర్ గా మనకి కామెంట్ చేసేవాళ్ళు, ఇది వచ్చేసి మనకి కేవలం సైలెంట్ చేసేవాళ్ళు అనమాట. ఈ పక్కన పెడతాను. ఫస్ట్ వీటిలో ఒక ఆల్రెడీ ఒకరు సెలెక్ట్ అయిపోయారు, ఇందులో నలుగురిని సెలెక్ట్ చేస్తాను, ఇందులో 5 మందిని సెలెక్ట్ చేస్తాను. ఇవి ఎక్కువ ఉన్నాయి కదా, ఇందులో 5 మందిని, దాంట్లో నలుగురిని సెలెక్ట్ చేస్తాను. మీకు ఒక గంటలోపు రాలేదు అనుకుంటే మాత్రం మీరు సెలెక్ట్ కానట్టు. ఒక గంటలోపు రాకపోతే ఫీల్ అవ్వద్దండి, ఇందులో ఫీల్ అవ్వడానికి ఏం లేదు, బీ పాజిటివ్ అంతే. పాజిటివ్ గా ఉండాలి మనం. ఇప్పుడు వచ్చిందంటే ఇది లక్ అంతే, ఏమి లేదు దీంట్లో, అభిమానాలు ఏమి లేవు, లక్ అంతే, ఓకేనా. ఫీల్ అవ్వద్దు. నేను మంచి మంచి వీడియోస్ పెడుతున్నాను కదా మీకు. నేను ఇందులో నలుగురిని సెలెక్ట్ చేస్తాను, ఓకేనా. 1 2 3 4, ఓకేనా. వీళ్ళందరూ లేరు, అన్లక్కీ, లక్ అంతే, లక్ నమ్ముకోకూడదు, ఓకేనా.
లక్ని అసలు నమ్ముకోకండి. లక్ నమ్ముకుంటే మాత్రం మనం ఎదగలేం. మన కష్టాన్ని మనం నమ్ముకోవాలి. 4, ఇదొకటి, ఇది మెంబర్షిప్ 5 పక్కన పెట్టి ఓపెన్ చేసి వాళ్ళకి స్పెషల్గా నేను పెడతానమాట. ఇంకా మిగతావి ఇవి సైలెంట్గా ఉండేవాళ్ళు. ఇందులో 5 మందిని చేస్తాను, ఎక్కువ ఉన్నాయి కాబట్టి. నాకు సిస్టంలో రన్ చేయడం రాదండి. ఇలాగైతే మీకు దగ్గరగా చూపిస్తాను కదా, మీకు తెలుస్తుంది అనమాట. నేను రాసేటప్పుడు ఎలా రాసని చెప్తాను, ఓకేనా? ఇందులోంచి 5 మంది, 1 2 3 4 5, ఓకేనా? మొత్తం 5 ఉన్నాయి. ఆ 5 ఈ 5 10. ఇవి నేను చింపేస్తున్నాను చూడండి. మళ్ళీ మీరు అనుకోవచ్చు అక్క ఇవి ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ వీళ్ళు దాంట్లో తీసి పెడతావని, ఎందుకంటే మన మైండ్ సెట్ పాజిటివ్ ఉంటుంది కదా. ఇదిగోండి, ఓకేనా? అన్ని చింపేస్తాను, ఇంకా నాకు వీళ్ళు అవసరం లేదు. నేను లక్కీ పర్సన్స్ తీసేసాను కదా. చూడండి, అన్ని ఓపికతో చూడండి కావాలంటే మొత్తం అన్ని అవి కూడా చింపేస్తా. ఇలా అడ్డంగా చింపామంటే వాళ్ళ నెంబర్లు కూడా కనిపించవు నాకు, ఓకేనా? అందరూ ఒకటే నాకు, ఎవ్వరు వేరు కాదు. మంచి మంచి వీడియోస్ పెడతాను. మనకి ఫినాన్షియల్గా నేను స్ట్రాంగ్ ఉంటే మీ బ్లౌజులు కుట్టి మరీ చూపించేదాన్ని. మొన్న 3 months 2 months back మన ఛానల్ వాళ్ళే ఓ బ్లౌజ్ కుట్టించుకున్నారు. వీడియో పెట్టండి అక్క, నేను టైలరింగ్ చేస్తాను, నా బ్లౌజ్ నేను కుట్టుకుంటాను కానీ నావి రావు, వీడియో పెడితే నా వీడియోలో చూసుకుని నేను కుట్టుకుంటానక్క అన్నారు. అంటే వీడియోస్ కంపల్సరీ తీయండి అక్క అంటే నాకు అర్థమైంది అనమాట. అంటే నేను ఎలాగైతే కొలతలు పెడుతున్నానో అలా కొలతలు పెట్టుకుని కుట్టుకుంటాను. బాగుంది కదా మెథడ్ ఏదో. ఫ్యూచర్లో అలాగే చేద్దాంలేండి. నేను ఇంకా మంచి మంచి గివేవ్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. మనం ఫినాన్షియల్గా స్ట్రాంగ్గా ఉంటే మన ఫ్యామిలీ కూడా అంతంత మాత్రమే కదా, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కదా. ఎప్పుడు కూడా సింపతి తోటి మనకి ముందుకు రాకూడదు, మన టాలెంట్ చూసుకుంటూ ముందుకు రావాలి. ఇదిగోండి, పిల్లలకి జ్వరాలు వచ్చినాయి అంటే వామిటింగ్స్, నైట్ అంతా వామితులు అవుతానే ఉంటాయి, అవుతానే ఉంటాయి. ఒకరికి వస్తే ఇంకొకరికి వచ్చేస్తుంది ఫీవర్, తెలుసా? చిన్నపిల్లలు కదా, వాళ్ళని చూసుకుంటూ ఇక్కడ రాకొచ్చానంటే వీడియోలు ఏ రోజైనా మీకు చెప్పానా? ఇవి కూడా చింపేస్తాను, ఓకేనా? ఇవన్నీ చింపేసామనుకోండి మీకు కూడా జెన్యున్ గా ఉంటది. ఇవి తీసేసారక్క రేపన్న రోజున మళ్ళీ ఓపెన్ చేసి, అంటే రేపంటే ఇప్పుడు ఓపెన్ చేసేసి నేను నచ్చిన వాళ్ళకి ఇస్తావేమో, మీరందరు నాకు నచ్చిన వాళ్ళే. ఇంత మంచిగా మోటివేట్ చేస్తూ మీరు మాట్లాడారంటే మంచోలే కదా. చింపేస్తున్నాను చూడండి మొత్తం. 1 అవర్ పట్టిందండి ఇవన్నీ చేయడానికి.
1 అవర్ ఇవన్నీ రాసి పెట్టడానికి 1 అవర్. సిస్టంలో జనరేట్ చేస్తే ఆ వీడియో చూపించాలో లేదో కూడా నాకు తెలియదు. ప్రతిదానికి స్ట్రైక్స్ వచ్చేస్తాయండి మన ఛానల్లో. మన ఓన్గా కంటెంట్ చేయాలి, వేరే వాళ్ళు అయ్యి పెట్టకూడదు అంటారు కదా. ఇప్పుడు నేను సిస్టంలో జనరేట్ చేశాను అనుకోండి, దాని కానీ ఏమన్నా వచ్చిందంటే నేను తిప్పలు పడలేను. ఇంకా మళ్ళీ నేను టెక్ ఛానల్ వాళ్ళని చూడండి మేడం చూడండి మేడం అని మళ్ళీ మా మేడం అనాలి. సో నేను చాలా జాగ్రత్తగా ఉంటాను, నా ఓన్ కంటెంట్ మాత్రమే నేను పెడతానికే ట్రై చేస్తాను అనమాట. ఇంకో అయిపోయింది. ఇంకా చూస్ చేయడానికి కూడా ఏమి లేవు, అంతా ముక్కలే. 5-6 ముక్కలు చేశాను. ఓకేనా? ఇవేమి ఎవరికి చెప్పను, వాళ్ళకే చెప్తాను. ఎందుకంటే ఒకరికి వచ్చిందంటే ఇంకొకరు ఫీల్ అవుతారు. ఆల్రెడీ ప్రీవియస్ కొన్ని వీడియోస్ చూశాను అనమాట, గివ్ అవే వీడియోస్. నీకు నచ్చిన వాళ్ళకి ఇచ్చుకున్నావు, మాకేమి ఇవ్వలేదు అన్నారు. ఇది జస్ట్ లక్ అంతే, టాలెంట్ కాదు ఇది. ఓకేనా? మీరందరూ నాకు ఇష్టమే, లక్ని బట్టి ఉంటది. మొత్తం ముక్కలు అయిపోయింది మిగతా వాళ్ళు, నేనేమి తీయను. ఇందులో ఉన్న 10 మందిని సెలెక్ట్ చేసి మీకు స్పెషల్ గా మెయిల్ పెడతాను. మీరు సెలెక్ట్ అయ్యారు అంటే మాత్రం కాన్ఫిడెన్షియల్ గా ఉంచండి ప్లీజ్. నేను మళ్ళీ వీడియోలో చెప్తున్నాను, నాకు వచ్చింది అక్క అని ఏం చెప్పకండి. ఓకేనా? నేను చాలా జెన్యున్ గానే ఉంటాను. నాకు వచ్చింది అన్నారంటే వాళ్ళు వీళ్ళకి ఇచ్చినట్టు వీళ్ళు బాగా సపోర్ట్ చేస్తున్నారేమో అనుకుంటారు. అదేమీ లేదు. దయచేసి thanks అని చెప్పొద్దు, ఏమని చెప్పొద్దు. ఏం చెప్పుకోవాలనుకున్నా మీరు thanks చెప్పుకోవాలనుకుంటే నా ఛానల్లో అదే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ లో చెప్పండి, అంతే తప్ప ఇంకా ఛానల్ ఏం చెప్పకండి. అయిపోయింది ఈ రోజుతోటి. మళ్ళీ అన్ని బాగుంటే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ గివ్ అవే. 10 మెంబర్స్ అంటే మాటలు అనుగారు షాక్ అయిపోయారు, ఏంటి 30 మీటర్ల, ఎవరైనా 3 మీటర్లు ఇస్తారు, 4 మీటర్లు ఇస్తారు, మీరేంటండి 30 మీటర్లు ఇచ్చేసారా అని అడిగారు అనమాట. సరే ఓకేనా? ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే మంచిగా లైక్ చేయండి. మీరు మంచిగా మోటివేటెడ్ వీడియోస్ చూస్తూ ఉండండి ఎవరైనా సరే. Be positive. మీరు ఒక నెగిటివ్ గా ఒకరిని తిడుతూ మెసేజ్ చేశారు అంటే మాత్రం ఖచ్చితంగా మీది తప్పు కాదు, అవతల వాళ్ళదే తప్పు. నేను ఒప్పుకుంటున్నాను, వేరే వాళ్ళ యూట్యూబ్ వస్తే తప్పు, వాళ్ళు మిమ్మల్ని బ్రెయిన్ ని అలా చేస్తున్నారని అర్థం. అర్థమైందా? ఎవరైతే సింపతి తోటి ముందుకు రావాలనుకుంటున్నారో వాళ్ళకి ఒక్కడే చెప్తున్నాను, మీరు ఎదుగుతారు, ఎదగరనట్లేదు, కానీ మీకున్న వాల్యూ మీకే ఉంటుంది. ఇంకా మిమ్మల్ని ఓదార్చే వాళ్ళు తప్ప ఇంకెవ్వరు ఉండరు ఆ వీడియోస్ లో. బాధపడకమ్మా, ఏం చేయకమ్మా, మీ పిల్లల్ని చూసుకో అమ్మా అంటారు తప్ప. నేను ఇప్పుడు కూడా అంతే, ఏదన్నా ఓదార్పు యాత్ర చేస్తూ వీడియో తీసారంటే నన్ను కూడా అలాగే అంటారు. ఇప్పుడు మీ ఛానల్ మొత్తం ఓదార్పు యాత్రలే సరిపోతాయి తప్ప ఇంకేం ఉండవు. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.